హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నరేష్ ATP. నా ఛానల్లో ఈ సెల్ ఫోన్లో వచ్చే ఎటువంటి డౌట్స్ అయినా నేను వీడియో చేస్తున్నాను. అదే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్కటి నా వీడియోలో పెడుతున్నాను. ఒక్కసారి నా వీడియో చూడండి. నా వీడియో చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. లైవ్లో ఇంకా ఎవరు రాలేదు. ఎవరైనా వస్తే మీరు కామెంట్ పెడితే నేను మాట్లాడతాను. లైవ్ వచ్చేంతవరకు నేనేం మాట్లాడేకుని కాదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక్క లైక్ చేయండి, నా వీడియో చూడండి, నా ప్రొఫైల్లోకి వెళ్ళండి, వీడియో నచ్చితేనే లైక్ చేయండి. నా వీడియో ఒక్కటి నచ్చకపోయినా మీరు డిస్లైక్ చేయండి, అన్సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ ఛానల్ ఎందుకు ఛానల్ నేను యూట్యూబ్ వీడియో చేయక చేద్దాం అనుకున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, చెప్పండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? అందరికీ హాయ్, నేను మీ నరేష్ ATP. మీరు ఎవరైనా లైవ్ లేకి వస్తే నేను కామెంట్ పెట్టచ్చు, కానీ వీడియో చేయొచ్చు. నా వీడియో చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. Google account. Hi friends, ఒకరు వచ్చారు లైవ్లోకి. నా ప్రొఫైల్లోకి వెళ్ళి నా వీడియోలు చూడండి. నా వీడియో నచ్చితేనే లైక్ చేయండి. మొత్తం నా వీడియోస్ అన్నీ ఒక్కసారి చెక్ చేయండి. లైవ్లోకి వచ్చినప్పుడు ఒక్కరు వచ్చారు.
చూద్దాం ఇంకా ఎంతమంది ఉంటారో. నా వీడియో చూడండి. వీడియో అందరికీ యూజ్ఫుల్ వీడియో పెడుతున్నాను. ప్రతి ఒక్కరికి అవసరమైన వీడియో, ఇంపార్టెంట్ వీడియోసే పెడుతున్నాను. దయచేసి నా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మన గవర్నమెంట్, andhrapradesh government నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమ్స్ update, అమ్మ ఒడి కానీ, తల్లికి వందనం కానీ, ఆటో వాహన మిత్ర కానీ ఇవన్నీ చాలా పెట్టాను వీడియోస్. అలాగే వాహన మిత్ర ఇవన్నీ పెట్టాను. ఇంకా మామూలుగా జీమెయిల్ అకౌంట్లో జీమెయిల్ అకౌంట్లో మన పాస్వర్డ్ మర్చిపోతే ఎలాగ చేయడం అని చెప్పి పాస్వర్డ్ ఒక వీడియో చేశాను జీమెయిల్ అకౌంట్. అలాగే ప్రింటర్కి మనం మెకానిక్ దగ్గరికి వెళ్లకుండా ప్రింటర్, మన ఇంట్లో ప్రింటర్ ఉంటుంది కదా, ఆ ప్రింటర్ని ఎలాగ క్లీన్ చేయాలి అని చెప్పి ఒక వీడియో పెట్టాను. అలాగే ఆన్లైన్లో చాలా వీడియోసే పెట్టాను. ఇంకా ప్రతి ఒక్కటి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, తప్పకుండా నా వీడియో కింద ప్రతి ఒక్కరికి లింకులు పెడతాను. అది ఎలా కనుక్కోవాలి. ఇప్పుడు తల్లికి వందనం ఉంది, తల్లికి వందనంలో డబ్బులు పడలేదు కొంతమందికి. ఆ డబ్బులు ఎందుకు పడలేదు అని చెప్పి చాలామందికి రీజన్ తెలియదు. ఆ రీజన్ పేమెంట్ లింక్స్ అని ఉంటాయి, ఆ లింక్స్ నా దగ్గర ఉన్నాయి. మీరు నా వీడియోస్ కామెంట్ చేయండి, తప్పకుండా నీకు మీ వీడియోస్ తప్పకుండా లింక్ పెడతాను. అలాగే నా వీడియోస్ ఒక్క లైక్ వేయండి చాలు. వీడియో నచ్చితేనే, వీడియో నచ్చకపోతే నాకు అవసరం లేదు. మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలను నేను. ఒక్కసారి నా కామెంట్ వీడియో చూసి, నా వీడియోస్ చూసి వీడియో నచ్చినాయో లేవో కామెంట్ చేయండి. నాకు లైక్ వద్దు, సబ్స్క్రైబ్ వద్దు, కామెంట్ చేయండి. జస్ట్ కామెంట్ చేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, అంటే సెల్ ఫోన్ సంబంధించి మీకు ఇన్స్టాగ్రామ్లో వ్యూస్ రావట్లేదా, యూట్యూబ్లో వ్యూస్ రావట్లేదా, ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో వ్యూస్ రావట్లేదా. నాకు ఫేస్బుక్లో అరవై రెండు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో పదివేల చిల్లర ఉన్నారు. వాల్మీకి నరేష్ అని కొడితే ప్రతి ఒక్క అకౌంట్ ఓపెన్ అవుతుంది. యూట్యూబ్లో నేను చాలా రోజులు ఈ వీడియో చేయక, ఎందుకంటే నేను చాలా వీడియోస్ చేశాను, దానికి వ్యూసే రాకపోతే రాకపోవడం వల్ల నేను చేయట్లేదు. వ్యూస్ ఎందుకు రావట్లేదు అంటే ముఖ్యంగా మా సెల్ మామూలు cell ten thousand eight thousand cell clarity ఉండవు, దానికి మాకు వ్యూస్ రావు. ఇంకొకటి అదొకటి మైనస్ పాయింట్ వ్యూస్. తర్వాత సరైన హ్యాష్ ట్యాగ్స్ హ్యాష్ ట్యాగ్స్ కొన్ని తప్పుగా ఇచ్చింటాను, దానికి వ్యూస్ రావట్లేదు. ఈ మధ్య కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను. అదే మీకు కూడా ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి అన్న, తప్పకుండా రీప్లై ఇస్తాను. ఒక్కసారి నా ప్రొఫైల్లోకి వెళ్ళి నా వీడియోస్ చూడండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, వీడియో నచ్చకపోతే లైక్ అవసరం లేదు. అన్సబ్స్క్రైబ్ అవ్వండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, అన్సబ్స్క్రైబ్ అవ్వండి. ఎన్నో వీడియోలు చూస్తుంటారు మీరు, జస్ట్ మీకు అందరికీ యూజ్ అయ్యే వీడియోనే చాలా పెట్టా. దాంట్లో ఏమేమి పెట్టాను నాకే గుర్తులేదు. ఒక్కసారి నా వీడియోస్ చూడండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి టెక్ టెక్నాలజీకి సంబంధించి అంటే మొబైల్ ఫోన్లో ఏమన్నా మీకు సెట్టింగ్స్ రాకపోయినా ఇలా సెట్టింగ్స్ వీడియోస్ పెట్టాను. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ పెట్టాను. జగన్ ఉన్నప్పటి నుంచి జగనన్న ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క స్కీమ్ అప్డేట్ పెట్టాను. ఏమేమి పెట్టాను అన్ని వీడియోలు పెట్టాను వీడియోస్లో. తప్పకుండా ఒకసారి నా ప్రొఫైల్లోకి వెళ్ళి నా వీడియో చూడండి. వీడియో నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నన్ను సబ్స్క్రైబ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా మరిన్ని వీడియోస్, ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలను. ఎందుకంటే నాకు కొన్ని సచివాలయంలో కొంచెం కొంతమంది తెలుసు. నేను ఇంతకుముందు వాలంటీర్ పని చేశాను. సచివాలయంలో కొంతమంది తెలుసు. దాంట్లో ఏమేమి లాగిన్లు ఉన్నాయి, మీకు ఏమేమి కావాలా, క్యాస్ట్, ఇన్కమ్, ఈడబ్ల్యూఎస్, ఇలా ఎవరెవరి లాగిన్లు ఎంతవరకు ఉంది, రేషన్ కార్డ్ అప్డేటు, ఇలా చాలా వీడియోస్ నేను చేయగలను. రేషన్ కార్డు గురించి కూడా చాలా వీడియో చేశాను. వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లైవ్లో పదహారు మంది ఉన్నారు, ఇద్దరు మాత్రమే లైక్ చేశారు. అంటే నా వీడియో నచ్చట్లేదేమో. నా స్లాంగ్ ఇలాగే ఉంటుంది. అనంతపూర్లో కొంచెం హార్డ్గా ఉంటాం మేము, అనంతపురం అది. నా పేరు వాల్మీకి నరేష్, అనంతపూర్. మా వాయిస్ కొంచెం బేస్గానే ఉంటుంది. వీడియో నచ్చితే వీడియో చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఏమన్నా కామెంట్ పెడితే నేను మాట్లాడగలను. నేనంతకు నేను మాట్లాడాలంటే ఇలాగే మాట్లాడుతుంటాను. టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి టిక్ టాక్లో నేను చాలామందికి సమాధానాలు పెట్టాను. మీరు ఏ వీడియోకి కామెంట్ పెట్టినా తప్పకుండా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నేను సాల్వ్ చేస్తాను. ఫోన్పే, ముఖ్యంగా ఫోన్పేలో ఈ మధ్య ఆటోపే, ఆటోపే అంటే జియో హాట్స్టార్ కానీ ఇంకా ఏమన్నా పక్కన యాప్లు ఉంటాయి కొన్ని, ఆ యాప్లో మీరు లాగిన్ అవుతానే ఆటోమేటిక్గా మీ అమౌంట్ మీ అకౌంట్లో డబ్బులు కట్ అవుతాయి. ఆటోపే అని చెప్పి త్రీ మంత్స్కి ఒకసారి, ఒక్కసారి మీరు ఆటోపే ఆన్ చేసుకుంటే త్రీ మంత్స్కి ఒకసారి మీ అమౌంట్ కట్ అవుతూనే ఉంటుంది. ఆ ఆటోపేని ఎలా డిలీట్ చేయాలి అని చెప్పి ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా నా ప్రొఫైల్లో ఉంది, చూడండి. ఆటోపే అనేది ఎలా డిలీట్ చేయాలి ఫోన్పేలో. అలాగే ఇంకా వే చాలా వీడియోలు చేశాను. కామెంట్ పెట్టండి అన్న, మీకేమన్నా కామెంట్ పెడితే నేను రిప్లై ఇస్తాను. మీరు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. మీ మీ వాల్మీకి నరేష్, అనంతపూర్. అలాగే నా వీడియోస్ చూడండి, కామెంట్ పెట్టండి ఎటువంటి తప్పులున్నా.